ఫంక్షన్స్‌లో అలాగే పెళ్ళిళ్ళలో క్యాటరింగ్ వాళ్ళు సర్వ్ చేసే చిక్కుడుకాయ టమాటా కర్రీ అండి. చాలా సింపుల్‌గా, చాలా టేస్ట్‌గా తింటుంటే ఇంకా ఇంకా తినాలనిపించే చిక్కుడుకాయ టమాటా curry. First of all కొంచెం ఆయిల్ వేసుకుని ఆవాలు, జీలకర్ర, అలాగే మనకి గ్రేవీకి తగ్గట్టు ఉల్లిపాయలు అన్నాయి. గ్రేవీ ఎక్కువ కావాలంటే కొన్ని ఎక్కువ వేసుకోవడం. జస్ట్ నేనైతే ఒక 2 ఉల్లిపాయలని చిన్న ముక్కల కింద కట్ చేసి పచ్చిమిర్చి స్పైసీనెస్ బట్టి యాడ్ చేసుకుని కొంచెం కరివేపాకు వేసుకుని పసుపు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. చిక్కుడుకాయలు ముందుగా శుభ్రంగా కడిగేసుకుని కొంచెం పసుపు అలాగే కొంచెం సాల్ట్ వేసి 90% బాయిల్ చేసేయాలండి. అంటే 90% ఉడకనివ్వాలి. ఎందుకంటే ఈ చిక్కుడుకాయలు అన్నది కొంచెం పచ్చిదనం ఉంటుంది కాబట్టి మనం కూర టేస్ట్ అన్నది పెరగడానికి చిక్కుడుకాయలు ముందుగానే ఉడికించేసుకోవాలి. మసాలా కొంచెం పచ్చి కొబ్బరి, ఒక స్పూన్ గసగసాలు, కొంచెం అల్లం వెల్లుల్లి. చాలా ఫ్లేవర్ అన్నది తింటుంటే అరోమా చాలా బాగుంటుందండి. ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత ఈ పచ్చి మసాలాను వేసి కమ్మని మంచి స్మెల్ వచ్చిన తర్వాత 90% ఉడికిపోవాలి చిక్కుడుకాయ అన్నది. ఎందుకంటే మళ్ళీ మనం దీంట్లో టమాటా అన్నది వేస్తాము. చిక్కుడు గింజలు కొంచెం ముదురు గింజలు ఉంటే మళ్ళీ ఉడకకపోతే తింటుంటే గింజ పలుకు పలుకు కింద ఉంటుంది. బాగా 90% ఉడికిన చిక్కుడుకాయను వేసి మనం మగ్గబెట్టాలండి. ఒక 5 to 10 minutes మగ్గిన తర్వాత టమాటాలు వేసి ఒక 5 మినిట్స్ మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత కారం, కూరకి సరిపడా కారం వేసుకుని కొంచెం స్పైసీనెస్ ఎక్కువ కావాలంటే ఒక 2 స్పూన్లు వేసుకోవాలండి. లేకపోతే 1.5 సరిపోతుంది. టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకుని ఒక్క 5 నిమిషాలు పైకి కిందకి బాగా తిప్పి ఒక్క 5 నిమిషాలు మగ్గబెట్టిన తర్వాత ఒక్క చిన్న చిటికెడు గ్లాసు వాటర్ వేయాలి. ఎందుకంటే మనం టమాటా వేసాం కాబట్టి మనకి బాగా ఉప్పు, మనం వేసిన మసాలా అంతా కూడా బాగా మొత్తం పడుతుంది చిక్కుడుగాయ కూరకన్నది. అసలు మగ్గబెడితే ఉంటుందండి. ఫంక్షన్స్లోనూ పెళ్ళిళ్ళలోనూ చేసే అచ్చం క్యాటరింగ్ వాళ్ళు సర్వ్ చేసినట్టే ఉంటుంది. టేస్ట్ అయితే మాత్రం వేడివేడి అన్నంలో కూర వేసుకుని తింటే చపాతీలో కూడా చాలా బాగుంటుంది ఈ కూర అన్నది. చిక్కుడుకాయ టమాటా కర్రీ చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. చాలా సింపుల్గా పర్ఫెక్ట్గా వస్తుంది. మరిన్ని కుకింగ్ వీడియోస్ గురించి తప్పకుండా ఫాలో అవ్వండి. అలాగే వీడియో చూసిన తర్వాత ఒక చిన్న లైక్, వీడియో ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. మరిన్ని వీడియోస్ కోసం please subscribe. Thank you for watching. Stay tuned my channel Satya's Kitchen. Thank you for watching.